పుత్తూరు ప్రపంచంలో మణిపూస వంటిది. మొట్టమొదట ఈ భూమి అంతా సముద్రంలో మునిగిపోతూ ఉంటే రాక్షసులు చాప చుట్టినట్లు చుట్టి పట్టుకుపోతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అవతారంలో నీళ్లలో ప్రవేశించి ఆ రాక్షసులను సంహరించి ఆ భూమిని తన మూపురంపై మోశాడు. భూమిని పైకెత్తాడు గనక భూదేవి భార్య, ఆయన భర్త అయ్యారు. భరించేవాడు భర్త కాబట్టి. తర్వాత భూమిని యథాస్థితిలో ఉంచి అవతార సమాప్తి చేసే ముందు భూమిని అడిగారట ఇలా, నీకేమైనా కోరిక ఉందా అని. అప్పుడు భూదేవి, స్వామి, ఈరోజు మీరు ఏ రూపంలో ఉన్నారో అదే రూపంతో నాతో కొంతకాలం గడపవలసిందిగా అడిగిందట. అలాగే అని వరాహ రూపంలో భూదేవితో కలిసి దక్షిణ భారతదేశంలో శ్రీవిల్లిపుత్తూరు క్షేత్రం ఎక్కడ ఉందో అక్కడ చంపకా అడవులలో స్వామి తిరుగుతూ ఉండేవారట. అది గుర్తించిన యోగులు మునులు చేరి భూదేవి సహిత ఆదివరాహమూర్తిని చాలా కాలం సేవ చేసుకున్నారు. అది గమనించిన ప్రతివారు అక్కడికి చేరుకోవడంతో ఆ అరణ్యమంతా కూడా ఒక పట్టణంగా మారింది. ఆ ప్రదేశం అంతా కళకళలాడడం మొదలుపెట్టింది. ఈ లోపునే స్వామి అవతార సమాప్తి సమీపించేసరికి మునులు స్వామిని మీరు మరొక రూపంతో మాకు దర్శనమేమో అని అడగగా ఆయన వటపత్రసాయిగా మారి వారికి దర్శనమిచ్చారట. ఆదివరాహ రూపం వైకుంఠనాథుల్లోకి చేరింది. ఆయనను అనుసరించి భూదేవి కూడా ఆయన పాదాల చెంత చేరింది. ఇలా ఇక్కడ ఋషులు యాగాలు యజ్ఞాలు చేస్తుంటే పాడు చేయటానికి రాక్షసులు చేరారు. అప్పుడు వారు మళ్ళీ స్వామిని ప్రార్థించగా, నేనెందుకు, నా సుదర్శనం వస్తుంది వారిని సంహరించటానికని చెప్పి సుదర్శన చక్రాన్ని పంపించారట. ఆ చక్రము కొన్ని వేల కొన్ని లక్షల రాక్షసులను చంపడంతో ఆ రాక్షసుల యొక్క రక్తమాంసాలు ఆ సుదర్శన చక్రాన్ని అంటుకున్నాయి. ఆ సుదర్శన చక్రాన్ని శుభ్రపరచడానికి వరుడిని పిలిచి ఇక్కడ ఏదైనా నీటిని ఏర్పాటు చేయమంటే ఆయన అన్నారట, సుదర్శనులను శుభ్రపరచడానికి గంగా యమున సరస్వతులను పిలిపిస్తానని పిలిచారట. అదే తిరుముక్కోళ తీర్థం అని చెప్తూ ఉంటారు. అది శ్రీ విల్లిపుత్తూరులో ఏర్పడింది. అందులో సుదర్శనాన్ని కడిగారు. ఆ తీర్థంలో స్నానం చేసిన వారికి ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది అంటారు. సుదర్శనం అంటే మంచి దర్శనం, మంచి జ్ఞానం అని అర్థం. శేషసాయిగా అంశం ఉండిపోయింది. అదే మున్నూరు దేవాలయం అని కృష్ణమూర్తి గుడి విల్లిపుత్తూరులో ఉంటుంది.
ఇక్కడ వైకుంఠంలో భూదేవి ఒకరోజు స్వామిని ఒక ప్రశ్న అడిగింది. మీకు ఎన్నో రకాల కైంకర్యం చేస్తూ ఉంటారు కదా స్వామి, ఆ కైంకర్యంలో మీకు ఇష్టమైన కైంకర్యం ఏమిటి అని అడిగింది. అంటే అది నాకు ఇష్టమైన కైంకర్యం పుష్ప కైంకర్యము అన్నాడు. ఎందుకని అడిగిన వారిని ఆనందపరచాలి కదా, అందుకని ఈ పుష్పాలన్నీ కూడా భూమి నుంచి వస్తాయి కాబట్టి నాకు పుష్ప కైంకర్యం అని భూదేవితో అన్నాడు. అయితే నేను మీకు పుష్పార్చన చేసుకోవాలి అనుకుంటున్నాను, నేను ఎక్కడ జన్మించాలి అని అడిగిందట భూదేవి. నీకు జన్మ ఎందుకు? గరుత్మంతుని అంశలో భట్టనాథుడు జన్మిస్తారు, వారికి అయోనిజిగా తులసివనంలో దొరుకుదువు గానివని అభయం ఇచ్చాడట విష్ణుమూర్తి. ఇది ఇలా ఉండగా ఇక్కడ ఆదివరాహమూర్తి అవతారం సమాప్తి కాగానే అందరూ వెళ్ళిపోవడంతో ఆ ప్రదేశం మళ్ళీ అడవిగా మారిపోయింది. అక్కడ అడవిలో చిన్న కుగ్రామం ఏర్పడింది. దాని పేరు పుత్తూరు. అక్కడ కండువు, విల్లి అనే ఇద్దరు ఆటవిక అన్నదమ్ములు వేటాడి జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు వారు పులిని వేటాడడానికి వెళ్ళారు. అది పరిగెడుతూ ఉండగా కండు బాణం వేయగా అది తప్పించుకుని పొదల్లో దాక్కుంది. దానిని వెతుకుతూ విల్లి కండు తిరుగుతూ ఉండగా అది కండుని పీక కొరికి చంపేసింది. చంపేసి అక్కడ పక్కనే ఉన్న గుహలోకి పారిపోయింది. విల్లి కండు శరీరం పడి ఏడుస్తున్నాడు, అయ్యో చనిపోయావా, పులి చంపేసిందా అని చెప్పి. అక్కడే ఆలయం ఉంది కదా, అందులో స్వామి విల్లి ఏడుపు విని బ్రాహ్మణ రూపంలో వచ్చి, నీ తమ్ముడు కోసం విలపిస్తున్నావు, వాడిని నేను బతికిస్తాను, ఇక్కడ చిన్న గుడి నిర్మిస్తావా అని అడిగాడు. ముందు నా తమ్ముడిని బతికించు అని అడిగాడు విల్లి. లేదు, నువ్వు ముందు గుడి కట్టు అంటే, కాదు నా తమ్ముడిని బతికించు అంటే సరే అయితే అని బతికించాడు. బతికించిన తర్వాత ఇప్పుడు గుడి కట్టు అంటే, ఏదో నా తమ్ముడిని బతికిస్తానన్నావు కదా అని చెప్పి నేను కడతానన్నాను, కానీ నేను ఆటవికుడిని, వేటగాడిని, నా దగ్గర డబ్బులు ఎక్కడివి అన్నాడు. సరే అయితే ఇప్పుడు ఆ గుహలో పులి దూరింది కదా, లోపలికి వెళ్ళి పులిని చంపు, అక్కడ నిధులున్నాయి, వాటిని తీసుకువచ్చి గుడి కట్టు అన్నాడు. సరే అని వెళ్ళి గుహలోకి వెళ్ళి పులిని చంపి నిధిని తెచ్చి గుడి కట్టాడు. అది పుత్తూరు అనబడే కుగ్రామంలో కాబట్టి విల్లి అనేవాడి చేత దేవాలయం కట్టబడింది కాబట్టి దాని పేరు విల్లిపుత్తూరు అయ్యింది. అక్కడ క్రమంగా తర్వాత భూదేవి ఆండాళ్ళుగా అవతరించింది కాబట్టి శ్రీ విల్లిపుత్తూరు అయ్యిందనమాట. గరుత్మంతుడి అంశలో భట్టనాథుడు వచ్చారు కదా, ఆయనే పెరియాళ్వార్ విష్ణు చిత్తులు. ఆయన పుష్పాలన్నీ సేకరించి స్వామికి సమర్పిస్తూ ఉండేవారు. అలా ఆయన ఒకరోజు పుష్పవనంలో విహరిస్తూ ఉండగా తులసివనంలో godadevi ఆవిర్భవించింది. పూలవనంలో దొరికింది కదా, ఇది కూడా స్వామిదే అని చెప్పి ఆ పిల్లని తీసుకెళ్ళి ఆయన గుళ్ళో స్వామి ముందు పెట్టారట.
అప్పుడు అశరీరవాణి భక్తుని మీదకి ఆవహించి శ్రీ మహావిష్ణువు ఇలా పలికారు, నా అనుగ్రహంతో అయోనిజగా జన్మించింది ఆవిడ భూదేవి అంశ, కన్యతండ్రిగా నువ్వు పాలించు అని చెప్పారట. సరే అని చెప్పి ఆయన తీసుకొచ్చి భార్యకిచ్చి ఆ పిల్లను పెంచసాగారు. పిల్ల పెద్దవుతోంది. అప్పుడు ఆయన తన కూతురికి విష్ణుమూర్తి యొక్క కథలు కథలుగా చెప్పడం మొదలుపెట్టారు. కృష్ణుని లీలల గురించి రకరకాలుగా అన్ని రకాల కథలు చెప్తూ ఉంటే ఆ పిల్ల పెరిగి పెద్దదవుతూ ఉంది. ఆయన, నువ్వు పెద్దదానివయ్యావు కదా, పూలవనంలోకి రాకు, పూలన్నీ నేను తీసుకువస్తాను, నువ్వు మాలగా కట్టు అని చెప్పేవారట. ఆయన పూలన్నీ సేకరించి ఆ godadevi కి ఇస్తే ఆవిడ మాలను అల్లేది. ఆ మాలను ఆవిడ తన మెళ్ళో వేసుకుని చూసుకుని ఆనందించి కృష్ణుడే తానుగా, తానే కృష్ణుడిగా భావించుకుని తాను ఒక గోపికగా మారిపోయి బృందావనంలో తిరుగుతున్నట్లుగా భావించుకునేది. అలా రోజు కూడా స్వామికి తయారు చేయబడిన పూమాల తాను ధరించి స్వామికి అర్పిస్తూ ఉండేది. అది పట్టుకెళ్ళి ఆయన ఆలయంలో ఇవ్వగా అర్చకులు చూసి అందులో ఒక పొడవైన తల వెంట్రుకను చూసి నిర్ఘాంతపోయారు. ఇదేమిటి, ఇందులో ఇలా పొడవైన వెంట్రుక వచ్చింది అనుకున్నారు. భగవంతుడికి అపచారంలో ఇది ఒకటి ముఖ్యమైనది. ఆయనకు అర్పించే వాటిలో ఎప్పుడూ కూడా వెంట్రుక రాకూడదట. సరే, ఈయనకు అన్నీ తెలుసు కదా, ఈయన కావాలని చేయరని చెప్పి ఆ రోజుకి ఆ వెంట్రుక తీసేసి ఆ మాలను సమర్పించారట. అలాగా 2-3 నెలలు గడిచేటప్పటికి ఒకరోజు ఉండబట్టలేక వాళ్ళు భట్టనాథుడిని అడిగారట, ఏమిటి స్వామి ఇందులో ఇలా వెంట్రుకలు వస్తున్నాయంటే ఆయన నిర్ఘాంతపోయి అవాక్కైపోయి, అయ్యో ఇంత అపచారం జరిగిందా, ఎలా జరుగుతోందని చెప్పి గమనించారట. అది తన కూతురి యొక్క కేశమని గుర్తించి ఆ పిల్లని మందలించారట. ఆ పూమాలను తీసుకువెళ్ళి స్వామికి సమర్పించకపోవడంతో ఆ రోజు రాత్రి భట్టనాథుని కలలో విష్ణుమూర్తి కనిపించి, నాకు ఆ మాలలు ఇష్టమే, తాను ధరించిన మాలనే నేను ధరిస్తాను, అవి తీసుకురమ్మని చెప్పారట. ఆమె భూదేవి అంశ, ఆమెనిచ్చి నాకు వివాహం చేయమని కోరగా, నాకు కాదు అక్కడ ఉన్న అర్చక స్వాములకు చెప్పమంటే వారికి కూడా కల్లో కనిపించి ఇలాగా ఆ godadevi ని తీసుకురమ్మని చెప్తారు. పల్లకీని అవి పంపించి godadevi ని అలంకరించి అందరూ తీసుకువెళ్ళి శ్రీరంగనాథుడి సన్నిధిలో ఉంచగా ఆమె ఆయనలో లీనమైపోయింది. ఇది godadevi యొక్క చరిత్ర. విన్నవారందరూ ధన్యులు. ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం ప్రపద్యే.